పుట్టడానికి ఓన్లీ పేదూడలు పుట్టడానికే మనకి
పెయ్య దూడల స్కీమ్.
సెమెన్ కరెక్ట్గా
ముర్రా కానీ లేదంటే మనకి ఈ సహివాల్లో ఈ వెరైటీలో కూడా ఉన్నాయి.
ఓన్లీ ఎక్స్ ఎక్స్ ఉంటుంది కదా దాంట్లో.
Sex sorted semen
only ఆడదూడలు పుట్టేదే,
ఓన్లీ ఫిమేల్ female అన్న
female కాఫే పుట్టేదానికి,
ఆడదూడలు
ఎక్స్ జీన్స్ తీసుకుంటారు.
మేల్ కాఫ్లు ఇంకా పుట్టేదానికి ఓన్లీ పేదూడలు పుట్టడానికే ఈ స్కీము. మనకి పశు బీమా పథకం అని చెప్పి ఇది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో మన నూట యాభై రూపాయలు, మూడు వందల రూపాయలు, పదహైదు వేలకి బీమా చేయించుకోవచ్చు మినిమము. ఇది కూడా బీపీఎల్ ఫ్యామిలీస్ మాత్రమే వర్తిస్తుంది. ఫిఫ్టీన్ పర్సెంట్ రైతు వాటా అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ కానీ రెండు వందల తొంభై రూపాయలు కానీ రైతు పే చేస్తే, ముప్పై వేలకి మనం ఇన్సూరెన్స్ చేయాలంటే మూడు వందల రూపాయలు పే చేయాలి. పదహైదు వేలకు చేయాలంటే
మూడు సంవత్సరాలు పోతుంది.
అంటే సంవత్సరానికి ఒకసారి,
నూట యాభై కట్టాలి.
మూడు సంవత్సరాలకు
మూడేళ్ళకు ఉంటుంది. మనం ఒక్కసారి ఇన్సూరెన్స్ చేయించుకుంటే మూడు సంవత్సరాలు పనికొస్తుంది.
ఒకసారి మూడు వందల రూపాయలు కడితే
పదహారు వందల ముప్పై రూపాయలు సబ్సిడీ పోతుందన్నా.
ఈ మూడేళ్లలో బరువుడికి ఏమైనా జరిగి చనిపోతే ఆ అమౌంట్ ఇస్తారు వాళ్ళకి, రైతుకే సెటిల్ చేస్తారు.
మనకి ఈ మధ్య కాలంలో ఇతన్ని జరిగిందన్న బీకోడూరు గ్రామంలో అతనికి డబ్బులు కూడా పడినాయి.
ఇప్పుడు ఏదో కరెంట్ తగిలే
ఆల్రెడీ చనిపోయింది, అనారోగ్యంతో చనిపోయింది.
లే కొంచెం ఏదో హెల్త్ ప్రాబ్లం వల్ల చనిపోయింది.
అదే ముప్పై వేలు పడినాయి మేడమే పోస్ట్
అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్ అన్ని
చేయాలి.
చేసి పంపించారు.
అన్ని క్లెయిమ్స్ అన్ని మనం పంపిస్తే సెటిల్ చేస్తారన్న.
చెవికి పోయి చెవిపోకుండా ఉండాలా, చెవిపోకుండా ఉండాలా.
మినీ గోకులం షెడ్ ఇది మనకు ఇంత ముందు నుంచి ఉన్న స్కీమే.
మా నాన్న కూడా కట్టుకున్న మినీ గోకులం షెడ్ షెడ్ కూడా వాళ్ళదే.
నైంటీ పర్సెంట్ సబ్సిడీతో రైతు వాటా పది పర్సెంటే.
ఆ షెడ్ వల్ల ఆరోగ్యం కూడా ఉంది.
ఎన్ఆర్జిఎస్ కింద మినీ గోకులం షెడ్స్ కూడా మన డిపార్ట్మెంట్ నుంచి ఇంకా రన్నింగ్లోనే ఉన్నాయి.
ఇక్కడ ఇవి కూడా ఉంది.
పాతకాలం మన చిన్నప్పుడు రేడియోలో ఒక కార్యక్రమం వచ్చేది, పాడి పంట అని. ఇప్పుడు పంటలు పండించే రైతు పాడిని అభివృద్ధి చేయలేకపోతున్నాడు. పాడి పశువులు మన ఇంట్లో ఉంటే మన ఇంటి ఖర్చులకు పాడి పశువుల నుంచి వచ్చేటువంటి పాలతో మరియు మన పొలాలకు క్రిమిసంహారక మందులు, యూరియా ఎరువులు వాడకుండా మనం దాని పేడను వేసుకోవడం వల్ల కర్మ శాతం పెరిగి మనకు దాని ఖర్చు కూడా మిగులుతుంది. అటువంటి పరిస్థితి లేకుండా కొన్ని కార్పొరేట్ వ్యవస్థలు మనల్ని యూరియాకు, అమోనియాకు దీనిలోకి అలవాటు చేసి మన పొలాన్ని విషతుల్యం చేసి ఈరోజు పొలం విషతుల్యం వల్ల వచ్చే పంటలు కూడా మనము తిని ఈరోజు మన కలుపు మందులు అట్లాంటి వల్ల ఉపయోగించడం వల్ల క్యాన్సర్ బారిన పడుతున్నాం. కాబట్టి రైతులను ప్రతి ఒక్కరూ పాడి పశువులను అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అనుభవజ్ఞులైనటువంటి అధికారుల ద్వారా ఒక సంచార కేంద్రం, అంటే మనం హాస్పిటల్ లేని ఊర్లు, మారుమూల ప్రదేశాలకు కూడా పంతొమ్మిది అరవై రెండుకు ఫోన్ చేస్తే వాళ్ళ అడ్రస్ కరెక్ట్గా చెప్తే అక్కడికి పోయి ఆ పశువులను తీసుకొని హాస్పిటల్కి వచ్చి వాటికి వైద్యం చేసేటువంటి వెసులుబాటును ప్రభుత్వం కల్పిస్తుంది. అదే కాకుండా పశువులు పెట్టుకోవాలంటే ముందుగానే మనం గడ్డిని ముందు నాటుకోవాలా. పశువులు తెచ్చుకున్నాక గడ్డి కోసం చూసి తలకలా ఈ పశువులు ఆరోగ్యంగా లేకుండా క్షీణించిపోతాయి. ముందు పశువులు పెట్టుకోవాలంటే మనం పశు సంపదను పెంచాలనుకుంటే ముందు గడ్డిని ఏర్పాటు చేసుకోవాలి. అది ఉండడానికి రక్షించుకోవడానికి గోకులం చెట్లను కూడా ప్రభుత్వము సబ్సిడీలో ఇవ్వడం జరుగుతుంది పేదవారి కోసం. గడ్డిని ఏర్పాటు గడ్డిని పెంచుకోవడానికి కూడా సబ్సిడీ ఇస్తుంది, గడ్డి ఇస్తుంది. నీటి అవకాశం ఉంటే గిన గడ్డిని ఏర్పాటు చేసుకోవడానికి, పశువులను పెంచుకోవడానికి, పాడి పరిశ్రమను పెంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనమందరం పంటలతో పాటు రైతులు పాడి పశువులను కూడా ఎంపిక చేసుకోవాలా. ఈరోజు సంవత్సరం లేగ దూడలను ఎన్ని ఆరోగ్యంగా ఉంటాయో అంటే దాని మీద ప్రత్యేక దృష్టి రైతులు పెట్టుకోవాలా. ఎప్పుడైతే లేగ దూడలు పెద్దగా అయితే అవే పాడి పశువులు అయి మనకు మన కుటుంబానికి ఒక ఆధారం ఏర్పడుతుంది. రైతు బాగుండాలంటే పాడి పాడి పరిశ్రమ అనేది కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అనుభవజ్ఞులైనటువంటి అధికారుల ద్వారా చర్చించి ఈరోజు ఈ కార్యక్రమాలు ప్రజలలో చైతన్య.